మంచిర్యాల జిల్లా చెన్నూరులో ప్రధాన రహదారిపై పశువుల తిష్ట వేయడంతో వాహనదారులు, పాదచారులు అవస్థలు పడుతున్నారు. వీటి వల్ల తరచూ ప్రమాదాల బారిన పడుతున్నామని ఆందోళన చెందుతున్నారు.
పశువుల సంచారం కారణంగా ట్రాఫిక్ కష్టాలు ఎదురవుతున్నాయి. పశువుల పట్ల వాహనదారులు ఇబ్బందులు పడితే యజమానులపై చర్యలు తీసుకుంటామని అధికారులు చెబుతున్నప్పటికీ ఇప్పటి వరకు ఎవరిపైనా చర్యలు తీసుకున్న దాఖలాలు లేవని బాధితులు మండిపడుతున్నారు. పశువుల సంచారంపై స్థానికులు పలుమార్లు మున్సిపల్ అధికారులకి ఫిర్యాదు చేసినా ఎటువంటి ఫలితం కనిపించడం లేదని స్థానికులు మండిపడుతున్నారు. పశువులు ప్రధాన రహదారిపై తిరగడం, పరిగెత్తడం, పడుకోవడం వంటి పనులు చేయడం వల్ల ఎప్పుడు ఏ ప్రమాదం ముంచుకొస్తుందోనని ప్రయాణికులు తీవ్ర భయాందోళనకి గురవుతున్నారు. ఆవుల దాడి కారణంగా అనేక మంది వాహనదారులు, వృద్ధులు, చిన్నారులు గాయపడిన సంగతులు కోకొల్లలు. ఇంత జరిగినప్పటికీ సంబంధిత అధికారులు మాత్రం నిర్లక్ష్యంగా వ్యవహరించడంపై స్థానికులు ఆగ్రహ ఆవేశాలు వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా స్పందించి రోడ్లపై పశువుల సంచారాన్ని అరికట్టే చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
ఆడ కొత్త బస్ స్టాండ్ పోతే రోడ్డు మీద అడ్డంగా ఇట్లా వంట అనే ఎడ్లు బర్రెలు అని వంట అంటే కండక్టర్లు బస్ దిగి ఆ బర్రెలను ఎడ్లను జరుపుకుంటా బస్సును పంపిస్తాను. కండక్టర్లు అంటారు, మేము టికెట్లు ఇచ్చుడా బర్రెలను కొట్టుడా ఎడ్లను కొట్టుడా మాకు అర్థమైతలేదు. చెన్నూరు నుంచి మంచిర్యాల పోవాలని అంటే దాంట్లో ఎమర్జెన్సీగా ఏదైనా పోవాలనుకున్న వాళ్ళు అక్కడ ఐదు పది నిమిషాలు ఈ కదలక అట్లనే ఉంటా అంటే క్రాస్ రోడ్ల కాడ బస్సులు కదలకంట ఎంత ఇబ్బంది ఎదుర్కొంటారు మంచిర్యాల ప్రయాణించే ప్యాసింజర్లు కానీ లేదంటే ఇంకేటైనా పోదామనుకున్న వాళ్ళు. దయచేసి రోడ్ల మీద రాత్రిపూట ఎడ్లు కానీ బర్రెలు కానీ ఉండకుండా చూసుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాము. స్పందించే అధికారులు ఇప్పటికైనా కానీ ఇట్లాంటి చర్యలు మళ్ళీ ఇంకొకసారి రోడ్ల మీద ఎడ్లు బర్రెలు ఉండకుండా చూసుకోవాలి. లేకపోతే ఎందుకంటే చెన్నూరు మున్సిపాలిటీకి పెద్ద మున్సిపల్ కమిషనర్ ఆయన ఇంటి ముందు తీసుకుపోయి పెడతాము. నెక్స్ట్ టైం నెక్స్ట్ మా అదే ఉంటుంది దీనికి స్పందించకపోతే.